హాయ్ ఎవ్రీవన్, మేము ఈ కోటను చూడడానికి వెళ్తున్నాము. కనిపిస్తుంది కదా ఈ కోట, దీన్నే పాడుబడ్డ కోట అంటారు, అలాగే నవాబ్ కోట అని కూడా అంటారు. ఇది వచ్చేసి Yaganti కి వెళ్తుంటే Banaganapalle కి దగ్గరలోనే ఉంటుంది. ఈ బంగ్లా చూడడానికి వెళ్ళాలి అంటే మనం టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఈచ్ మెంబర్కి ట్వంటీ రూపీస్, ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఈ బంగ్లాను చేరుకోవడానికి రోడ్డు మార్గం అయితే ఇలాగా ఉంటుంది.
Welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి.
ఈ కోటకు దగ్గరకైతే వచ్చేసాము. మీకు ఈ కోటను చూస్తే ఐడియా రావచ్చు. అరుంధతి మూవీ ఉంది కదా, ఆ మూవీలో ఉన్న కోట ఇదే. దీనిని నవాబ్ కోట అని కూడా అంటారు. దీన్ని ఇక్కడ పాడుబడ్డ బంగ్లా అని కూడా అంటారంట. ఈ కోట ఎలా ఉందో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అరుంధతి మూవీలో చూపించినట్టు అంత భయంకరంగా ఉంటుందా, ఎలా ఉంటుందో మొత్తం ఫుల్ డీటెయిల్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. టూ సైడ్స్ ఎంట్రీ అయితే ఉంది. ఇప్పుడు మధ్యలో కనిపిస్తుంది కదా గుహలాగా, ఆ గుహనైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్దాము, గుహ లోపలికి. ఈ గుహ లోపలికి ఇలా వెళ్ళడంతోనే టూ సైడ్స్ ఇలాగా దారులు ఉన్నాయి, వేస్ ఉన్నాయి. టూ సైడ్స్ ఏం లేవు, జస్ట్ విండోనే ఉన్నాయి. ఇటు సైడ్ చూడండి విండోనే ఉంది, ఇటు సైడ్ కూడా అలాగే విండోనే ఉంది. ఇది కింద సైడ్ చూడండి ఎంత బాగా కట్టారో అప్పటి నవాబులు. ఇందులో నవాబులే నివసించేవారంట. ఇప్పుడు పైకి వెళ్దాము, ఈ కోట లోపలికి వెళ్దాము. స్టెప్స్ టూ సైడ్స్ ఉన్నాయి కదా, ఈ లెఫ్ట్ సైడ్ నుండి అయితే ఇలాగా పైకి వెళ్తున్నాము. స్టెప్స్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దవిగా ఉన్నాయి. ఈ అరుంధతి మూవీలో అయితే ఈ కోటనే కదా కనిపించేది. కొంతవరకు మాత్రమే ఈ అరుంధతి కోట కనిపిస్తుంది. అరుంధతి మూవీలో గద్వాల్ కోట అంటారు కదా, ఇదే కోట. కాకపోతే దీన్ని గద్వాల్ అని పేరు పెట్టారు మూవీలో. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో. ఇలా కోట పైకి వచ్చినప్పుడు టూ సైడ్స్ ఉంటాయి, టూ వేస్ ఉంటాయి. రైట్ సైడ్ అలాగే లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ అయితే ఇలాగా ఉంటుంది చూడండి. ఈ బంగ్లా మొత్తం దాదాపు రాళ్లతోనే కట్టి ఉంది. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కట్టి ఉంది. ఇది రైట్ సైడ్ ఇలాగా ఉంటుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్దాము. లెఫ్ట్ సైడ్ ఎలా ఉందో చూడండి. లెఫ్ట్ సైడ్ వెళ్ళడంతోనే రైట్ సైడ్ ఒక దర్వాజా కూడా ఉంది లోపలికి వెళ్ళడానికి. లోపలికి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ చూడడానికి వెళ్దాము, చుట్టూ ఎలా ఉందో. ఈ కోట బయట సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ అయితే మొత్తంగా ఇలాగా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది, చాలా విశాలంగా ఉంది. ఈ బంగ్లాలో ఏం లేదు ప్రస్తుతానికి, ఓన్లీ బంగ్లా మాత్రమే ఇలాగా ఉంది. లెఫ్ట్ సైడ్ చూసుకొని ఇప్పుడు లోపల సైడ్ వెళ్దాము. విండో నుండి చూస్తే ఇలాగా కనిపిస్తుంది లోపల సైడ్. విండో నుండి కాకుండా ఇలాగా డోర్ నుండి కూడా వెళ్ళొచ్చు. చూడండి, డోర్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి, పగిలిపోయాయి మొత్తం. ఇది వచ్చేసి మనం బంగ్లా లోపలికి ఎంటర్ అవ్వడంతోనే ఒక రూమ్ కనిపిస్తుంది. పైన మొత్తం చూడండి, పైన మొత్తం టైల్స్ అంతా పోయింది, మొత్తం పెచ్చులు మొత్తం ఓడిపోయి ఇలాగా ఉంది. మనం బంగ్లా లోపలికి ఎంటర్ అవ్వడంతోనే ఒక రూమ్ వస్తుంది. ఇది నెక్స్ట్ ఇంకో రూమ్ వస్తుంది చూడండి. ఇలాగ స్ట్రేట్గా వెళ్తే బాల్కనీ టైప్ అయితే వస్తుంది. స్ట్రేట్గా వెళ్ళి రైట్ సైడ్ తిరగాలి. ఇది రైట్ సైడ్లో స్ట్రేట్గా వెళ్తే ఇలాగా ఉంటుంది. చూడండి, గోడల పైన మొత్తం ఇలాగా రాశారు. ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మొత్తం రాసిపోతున్నట్టున్నారు. బంగ్లా మొత్తం ఇలాగే రాసి పెట్టారు. ఇది వచ్చేసి అప్పుడు నవాబు కాలం నాటి బాత్రూమ్. చూడండి ఎంత పెద్దగా ఉందో. డోర్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి, విండోస్ అలాగే వాల్ పైన టైల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడే అరుంధతి మూవీ తీశారు. ఇది వచ్చేసి ఇంకో రూము. చూ బయట నుండి చూడడానికైతే బాగుంది. లోపల సైడ్ మొత్తం ఇలాగ డ్యామేజ్ అయి ఉంది, పైన సైడ్ మొత్తం డ్యామేజ్ అయి ఉంది చూడండి. ఇది వచ్చేసి హాలు. ఇక్కడే నవాబులు సభ మీటింగ్ అలా పెట్టేవాళ్ళంట. కింద టైల్స్ కూడా బాగున్నాయి కదా, చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి. చూడండి, కోట మొత్తం లోపల సైడ్ ఇలాగా ఉంటుంది. మొత్తం సిక్స్ ఆరు రూమ్లు ఏమో ఉన్నాయి. ఇది వచ్చేసి హాల్, హాల్ పైన సైడ్ ఇది మొత్తం కోట అయితే ఇలాగా ఉంటుంది లోపల సైడ్. ఇది బయట సైడ్ కనిపిస్తుంది కదా. అలాగే ఇది వచ్చేసి రైట్ సైడ్. రైట్ సైడ్ కూడా సేమ్ లెఫ్ట్ సైడ్ ఎలా ఉందో రైట్ సైడ్ కూడా ఇలానే ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇది కంప్లీట్గా రైట్ సైడ్ వెళ్తా అంటే ఇలాగా ఉంటుంది. చూడండి, మొత్తం రైట్ సైడ్ వెళ్తా అంటే ఇలాగా ఉంటుంది. దాదాపు ఈ కోట నిర్మించి నాలుగు వందల సంవత్సరాలు అవుతుందంట. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా ఉందో చూడండి. డోర్స్ మాత్రమే డ్యామేజ్ అయ్యాయి, వాల్స్ మాత్రం ఏం డ్యామేజ్ అవ్వలేదు. కాకపోతే పైన పెచ్చుల్లాగా మొత్తం మూడిపోయి ఉంది. చూడండి, ఇది మొత్తం రైట్ సైడ్ వస్తుంది. ఈ బంగ్లా చుట్టూతా వ్యూ అయితే ఇలాగా ఉంది. చుట్టూ పొలాలు ఉంటాయి, పచ్చగా ఉంటుంది. ఇంకా మెయిన్ వర్షాకాలం అంటే ఆగస్టు సెప్టెంబర్లో అయితే చాలా బాగుంటుందంట, మొత్తం పచ్చగా ఉండి బాగుంటుందంట. ఇప్పుడైతే ఇలాగా ఉంది ఇక్కడ.
పైన అరుంధతి కోట అయితే అలాగా ఉంటుంది. ఇప్పుడు కింది సైడ్ చూపిస్తాను. కింద సైడ్ అయితే ఇలాగ గుహల్లాగా ఉన్నాయి. వీటిలో ఏముంచేవారో తెలియదు, కాకపోతే మొత్తం గుహలాగా ఉంది. చుట్టూతా ఈ బంగ్లా చుట్టూతా ఇలానే ఉంది. ఇది మెట్ల మెట్ల కిందికి ఇలా గుహలాగా ఉంది చూడండి.
ఆగు వస్తా.
అలాగే ఇటు సైడ్ కూడా ఇలాగా టూ స్టెప్ టూ స్టెప్స్ ఉన్నాయి, రైట్ సైడ్ అలాగే లెఫ్ట్ సైడ్ సేమ్ ఇలాగే చూడండి. ఇక్కడ గుహ ఉంది కదా, ఈ గుహ లోపలికి వెళ్దాము, ఎలా ఉందో చూద్దాము. చూడండి, ఇది ఒక రూమ్ లాగా ఉంది. వీటిలో అప్పట్లో అంట ఖైదులను ఉంచేవారంట. చూడండి, ఈ కోట చుట్టూ ఇలాగా రూమ్స్ ఉన్నాయి. దాదాపు సిక్స్ సెవెన్ రూమ్స్ అయితే ఉన్నాయి. కానీ చాలా బందోబస్తుగా ఉంది. ఒకసారైనా ఈ కోటనైతే చూడాలి. Yaganti కి వస్తే మాత్రం కంపల్సరీ కోటను చూసి వెళ్ళండి. ఈ కోటను అప్పటి నవాబులు కట్టించారు. చాలా స్ట్రాంగ్గా చాలా బాగుంది. ఈ కోటని అరుంధతి మూవీలో అరుంధతి కోట అని చూపిస్తారు కదా, ఇదే కోట. ఇప్పుడు మొత్తం కొంచెం డ్యామేజ్ అయిపోయింది. ఇది వెనక సైడ్ ఇలాగా ఉంటుంది. ఈ అరుంధతి కోటకి వెనక సైడ్లో అయితే ఇలాగా ఆరు రూమ్లు కనిపిస్తాయి. మేము వెళ్ళిన టైంలో కొంతమంది చూడ్డానికి కూడా వచ్చారు అరుంధతి కోటను, నవాబ్ కోటను. అలాగే ఇక్కడ ఏం అవైలబుల్ ఉండదు, ఓన్లీ ఐస్ క్రీమ్స్ మాత్రమే అమ్ముతున్నారు ఇక్కడ. మేము ఐస్ క్రీమ్ తీసుకొని ఐస్ క్రీమ్ తినేసి స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు కూడా అరుంధతి కోటను చూసారా? చూస్తే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.